వాడినపూలు పార్ట్ టూ. అమ్మా! ఇతనే భాస్కర్. భాస్కర్ మా అమ్మ. మంజు పరిచయం చేసింది. నవ్వబోతున్న నా పెదవులు ఆగిపోయాయి. నమస్కారం చేయటానికి జోడించిన చేతులు బిగుసుకున్నాయి. నమస్కారం. అతను నన్ను గుర్తుపట్టలేదేమో చిరునవ్వుతో నమస్కరించాడు. మంజు ఎటువైపూ చూడకుండా నేనిప్పుడే వస్తాను అంటూ లోపలికి పరిగెత్తింది. గిర్రున తిరుగుతూనే వుంది నా కళ్ళముందు ప్రపంచం యింకా. భాస్కరం అయోమయంగా స్పష్టంగా అన్నాను. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇలా కలుసుకోవటం ఎంత విచిత్రం! చిరునవ్వు చెదరకుండా అన్నాడు. అంటే అంటే నా పెదవులు తడారిపోయాయి. మాటలు తడబడ్డాయి. కొద్దిరోజుల క్రితమే మంజు ఎవరో నాకు తెలిసింది. తెలిసిన తర్వాత మరీ అపురూపమయింది. కాని ఇది ఇదెలా సాధ్యం? కాళ్ళు వణకడంతో నిగ్రహించుకోలేక కుర్చీలో కూలబడ్డాను. ఏ? ఎందుకు సాధ్యం కాదు? తను కూడా కూర్చుంటూ అడిగాడు. నన్ను చూసిన తర్వాత, నేను ఫలానా అని తెలిసిన తర్వాత కూడా అతనంత నిశ్చలంగా మాట్లాడగలగడం చూసి నిజంగా నాకు మతిపోసాగింది. నువ్వు నువ్వు మంజు ఎవరో తెలిసే అలా ప్రోత్సహించావా? మొదట అతను నా వైపు కుతూహలంగా చూశాడు. తర్వాత క్షణంసేపు ఆగి, దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అయినా మనిషి ఎవరో తెలుసుకోకుండా మనసు ఇచ్చే మూర్ఖుణ్ణి మాత్రం కాదు అన్నాడు. నాకు కోపం వచ్చింది. మనసు ఎన్ని మనసులున్నాయి నీకు? ఎంతమందికిస్తావు? ఒకరోజు ఈ విషయంలోనే నన్ను అర్థించావన్న సంగతి మర్చిపోయావా? అతను దెబ్బతిన్నట్టు చూశాడు. కానీ అంతలోనే నిగ్రహించుకుంటూ, నిజమే, గతాన్ని గుర్తు చేసుకోవటానికి సిగ్గుపడను. అందులో ముఖ్యంగా నా దగ్గర ఆ రోజు నువ్వు నిర్లక్ష్యంగా తన్ని వెళ్ళిపోయినప్పుడు తగిలిన నా హృదయ కలశాన్ని పట్టుకుని దేశాంతరం పారిపోయాను. మనిషి జీవితానికి ఆయువు పట్టు అయిన దాన్ని మళ్ళీ అతుకు పెట్టుకోవడానికి రాత్రింబవళ్ళు కృతి కృషి చేశాను. ఆ ప్రయత్నంలో ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినాయో, నా జీవితం ఎంత వ్యర్థమైనదో నాకిప్పుడు గుర్తుకు రావటం లేదు. క్రిందికి చూస్తూ అంటున్న ఆ మాటలు, ఆ పలికే తీరు నా మనసు కదిపివేసినట్టుంది. ఎంతో ప్రయత్నం మీద మనసుని కూడదీసుకున్నాను. నిజమే, కానీ మళ్ళీ వెగటు లేకుండా ఏ ఆడదాని ముఖము చూడలేకపోయాను. నా జీవితం ఇలా స్త్రీ శూన్యంగా గడిచిపోతుందని నమ్మాను. నీ మూలంగా నేను బతుకంటే కోల్పోయిన ఆసక్తిని, తీపిని మళ్ళీ మంజు నాలో రేకెత్తించడం నిజంగానే చిత్రం.
అంటే...అంటే నా మీద ప్రతీకారమా? నిరసనగా అడిగాను. సిగరెట్ వెలిగించుకోబోతున్న అతను ఆగిపోయాడు. అగ్గిపుల్ల పక్కన పారేసి వెళ్ళి సోఫాలో కూర్చుంటూ, లేదు సుశీ, లేదు. అంత నీచుణ్ణి మాత్రం కాదు. ఒకప్పుడు నువ్వంటే నాకెంత ప్రాణమో నీకు తెలుసు. దురదృష్టవశాత్తు నా రాత బాగుండక నిన్ను పోగొట్టుకున్నాను. ఇప్పుడు ముమ్మూర్తులా నీలా ఉన్న మంజుని పొంది అయినా నన్ను సేద తీరని. మా ఇద్దరి మధ్య వయసు తేడా గురించి నేను ఆలోచించకపోలేదు. కానీ నా శరీరంలో దారుఢ్యం తగ్గలేదు. నా మనసులో మరో స్త్రీకి స్థానం లేదు. తొలి ప్రేమలోని మాధుర్యం మంజుతో పాటు నా మనసు కూడా సమానంగా అనుభూతి చెందుతుంది. భగవంతుడి సాక్షిగా మంజుకి ఏ లోటు రాదు. నన్ను నమ్ము. గదిలో భయంకరమైన నిశ్శబ్దం ఏర్పడింది. కానీ భాస్కరం, నిన్ను నిన్ను అల్లుడుగా భరించటం నాకు. ఇంతలో మంజు అడుగుల శబ్దం వినిపించటంతో ఆగిపోయి కుర్చీలో కూలబడ్డాను. భాస్కరం చొప్పున కిటికీ వైపు తిరిగి నిలబడ్డాడు. గదిలో అడుగుపెట్టిన మంజు నా వైపు ఆత్రంగా చూసింది. నేను గాని మంజు కాని ఏమీ మాట్లాడటానికి అవకాశం ఇవ్వకుండానే భాస్కరం కిటికీ వైపు నుంచి వెనక్కి తిరిగి మంజుకి దగ్గరగా వెడుతూ, మంజు, మీ అమ్మని గురించి చెప్పేటప్పుడు నీ కళ్ళల్లో పొంగే గర్వం నాకు అర్థమైంది. రేపటి నుంచి నాకు కాబోయే అత్తగారి గురించి సరిగ్గా నేను కూడా అలాగే ఫీల్ అవుతాను. మీ అమ్మగారి లాంటి వ్యక్తి అత్తగారుగా పొందడం కేవలం నా అదృష్టం అన్నాడు. మంజు మెరిసే కళ్ళతో ఆనందంతో తృప్తిగా నా వైపు చూసింది. నా గుండెలు ఎవరో ఇనుప పిడికిలితో నులుపుతున్నట్లు విలవిలలాడినాయి. ఆ సంభాషణ ఎక్కువ జరగలేదు. ఎలాగో కూర్చుండిపోయిన నన్ను చూసి మంజు, అమ్మ ఒంట్లో బాగుండటం లేదు అంది. అవునవును, మనము ఎక్కువ శ్రమ ఇవ్వటం మంచిది కాదు అంటూ భాస్కరం మర్యాదగా చేతులు జోడించి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. వెంట మంజు కూడా వెళ్ళింది. సంధ్య చీకట్లు ఆవరించుకుంటున్న ఆ సమయంలో విశాలమైన ఆ హాల్లో నిశ్శబ్దంగా ఉన్న పరిసరాల్లో నేను ఒంటరిగా మిగిలిపోయాను. భయంకరంగా ఉన్న ఒంటరితనం రాక్షసిలా నోరు తెరిచి నన్ను మింగాలని చూడసాగింది. మంజు రాత్రి పొద్దుపోయిన తర్వాత ఇంటికి తిరిగి వచ్చింది. వస్తూనే నా గదిలోకి వచ్చి అమ్మా అని పిలుస్తూ లైటు వేసింది. విశాలమైన పక్క మీద ప్రాణం లేనట్టు పడి ఉన్న నేను మంజు వైపు భయం భయంగా చూశాను. దాని ముఖం మామూలుగానే ఉంది. కళాకాంతులీనుతున్నాయి. బుగ్గల్లో గులాబీలు వెల్లి విరుస్తున్నాయి. కలల మధ్య జీవిస్తూ మేఘాల్లో తేలిపోతున్నట్టు హుషారుగా ఉంది.
అంటే భాస్కరం ఏమీ చెప్పలేదన్నమాట. చెప్పటమా చెప్పకపోవటమా అన్న నిర్ణయాన్ని నాకే వదిలేశాడు. ఎంత విషమ పరీక్ష! అమ్మా! మంజు వచ్చి నా పక్కలో కూర్చుంది. నాకు తెలుసు ఆ పిలుపులో భాస్కరం గురించి నా అభిప్రాయం ఏమిటి అని భావం దాగి ఉంది. మంజు, ఇప్పుడే నేనేం చెప్పలేను. నాకు టైం కావాలి. అలాగేనమ్మా, నీకు చాలా అలసటగా ఉన్నట్టుంది, పడుకో, రగ్గు సరిగ్గా కప్పుతూ అంది. మంజు, ఏంటమ్మా? ఒకవేళ ఒకవేళ నేను అతన్ని ఇష్టపడకపోతే? అమ్మా! మంజు కళ్ళల్లో కనిపించిన భావం చూసి నా మనసు గిలగిలలాడింది. చెప్పు, ఏం చేస్తావు? నన్ను కాదని అతన్ని చేసుకుంటావా? చెయ్యి పట్టుకుంటూ అడిగాను. చేసుకోను, తల అడ్డంగా తిప్పుతూ దృఢంగా అంది. నాకు ఒక్కసారి ఆనందం ఉప్పొంగింది. మరుక్షణంలో అంతులేని నీరసం కూడా వచ్చింది. నువ్వు పడుకోమ్మా, నిదానంగా మాట్లాడుకోవచ్చు అంది. గదిలోంచి వెళ్ళబోయే ముందు తటపటాయిస్తున్నట్టు గుమ్మంలో ఒక క్షణం ఆగి వెనక్కి తిరిగి, అమ్మా, నువ్వు వద్దన్న పని నేనెప్పుడూ చెయ్యను. కానీ ఒకవేళ ఒకవేళ ఏ కారణం చేతనైనా అతను నీకు నచ్చకపోతే ఇంకెప్పుడు నా పెళ్లి ప్రస్తావన ఎత్తవద్దు. అతను తప్ప మరో మనిషి నీడని కూడా నేను భరించలేను అనేసి వెళ్ళిపోయింది. నా నాకు తెలియని అసహనం, నేను భరించలేని అశాంతి నాలో చేరి నన్ను పిచ్చిదాన్ని చెయ్యసాగింది. ఆ రాత్రంతా నాకు నిద్ర పట్టలేదు. వీల్లేదు, భాస్కరం మంజుని పెళ్లి చేసుకోవటానికి వీల్లేదు. నా కంఠంలో ప్రాణముండగా నేను ఒప్పుకోను. మంజు సహృదయుడైన భర్త పక్కన పిల్లా జల్లతో కలకలలాడుతూ కాపురం చేస్తుంటే వాళ్ళ మధ్య జీవిస్తూ నా ఒంటరితనాన్ని మర్చిపోవాలని ఇంత తీవ్రంగా వాంఛిస్తున్న నేను భాస్కరం మంజు భార్యాభర్తలైతే వాళ్ళ మధ్య ఎలాంటి భారం లేకుండా నేను ఒక్క క్షణమైనా ఉండగలనా? ఉండలేను. భగవాన్, అది అతనికి ఎలా తెలుస్తుంది? ఏ విధంగా తెలియచెప్పడం నేను? ఆ రాత్రంతా నాకిదే ఆవేదనతో తెల్లారిపోయింది. రోజులు గడుస్తున్నాయి. మంజు భాస్కరం కలిసి తిరుగుతూనే ఉన్నారు. నేను కాదనలేకపోతున్నాను. మంజుకు చీరలు తేవడంలో, దానికి పూలు కొనడంలో, దాన్ని అన్ని విధాలా అపురూపంగా చూడడంలో ఆడంబరం కనిపింపచేస్తున్న భాస్కరం నేను పోగొట్టుకున్నది ఏమిటో గుర్తించేలా పాఠం నేర్పుతున్నాడని అనిపించసాగింది. ఎన్నిసార్లు అతనితో ఒంటరిగా కలవాలన్నా వీలు చిక్కలేదు. నా మనసులో అభిప్రాయం గుర్తించిన మనిషిలా అతను తెలివిగా అవకాశాన్ని తప్పించేస్తున్నాడు. ఎంత ప్రయత్నించినా నేను మంజుకి భాస్కరం ఎవరో చెప్పలేకపోయాను. అతను నా మాట వినడు. మంజుని భార్యగా చేసుకుని తీరుతాడు. అంతకంటే ఓటమి నా జీవితంలో ఇంకేమీ లేదు. బతికుండి అతని ముందు ఓటమి ఒప్పుకునే కంటే మరణించి అతని మీద విజయం సాధించడం నాకు ఉత్తమంగా తోచింది.
ఈ కొద్ది రోజుల్లోనే నేను వార్ధక్యం వచ్చేసిన దానిలా వడలిపోయాను. నాలో ఉత్సాహం ఎవరో ఊదేసినట్టు ఆరిపోయింది. తెల్లవారటంలో, పొద్దుగూకటంలో, రోజు గడిచిపోవటంలో గల అర్థం నా మనసు గ్రహించటం మానేసింది. ఎంత ఆలోచించినా నా కళ్ళ ఎదుట రెండే రెండు మార్గాలు కనిపిస్తున్నాయి. భాస్కరం ఎవరో తెలియజేసి అతన్ని వివాహం చేసుకోవటానికి వీలు లేదని చెప్పి మంజు మనసు ముక్కలు చెయ్యటమా, లేక జరిగిందంతా నాలో దాచేసుకుని నిశ్శబ్దంగా నేను ఈ జీవితాన్నించి నిష్క్రమించటమా? రెండో మార్గమే నాకు అన్ని విధాలా ఉత్తమంగా కనిపించసాగింది. భాస్కరం పేరిట మొదటి నుంచి చివరి వరకు సుదీర్ఘంగా ఉత్తరం రాశాను. అందులో అతన్ని అల్లుడిగా నేనెందుకు భరించలేనో నా వైపు నుంచి కారణాలు చూపిస్తూ చివర ఇలా వ్రాశాను. భాస్కరం, ఆనాడు నిన్ను కాదన్న తర్వాత నీ గురించే ఆలోచించేదాన్ని. నిన్ను పొందకుండా నేను పోగొట్టుకున్నది ఏమిటో నాకు జీవితం బాగానే పాఠం నేర్పింది. స్వయంకృత అపరాధాన్ని మౌనంగా భరించడం వివేకవంతుల లక్షణం. నేను కూడా ఆ పనే చేశాను. మంజుని నువ్వంతా ఆరాధిస్తుంటే అంతకంటే కావాల్సింది నాకేమీ ఈ జీవితంలో లేదు. కొద్ది సంవత్సరాలు బతికి చెయ్యవలసింది కూడా నాకేమీ కనిపించడం లేదు. నేను జీవించి ఉంటే మంజుకి దూరంగా ఉండలేనన్న నా బలహీనత నీకు అర్థమవుతుంది అనుకుంటా. దగ్గరగా ఉండాలంటే మీ ఇరువురి మధ్య అపశృతిని అవుతానేమోనని నాకు నేనే భయపడుతున్నాను. అందుకే ఈ జీవితం ముగించటానికై నిశ్చయించుకున్నాను. ఇది ఎవరి కోసమో చేస్తున్న త్యాగం కాదు, నా మనశ్శాంతి కోసం నేను ఎన్నుకుంటున్న మార్గం. భాస్కరం, మంజు అమాయకురాలు. కొన్ని సంవత్సరాల క్రితం నువ్వు నాలో చూశాను అనుకున్నంత నాజూకైన హృదయం కలది. దానికెప్పుడూ ఎలాంటి పరిస్థితుల్లోనూ ఈ విషయం తెలియకూడదు. దాని తండ్రి మరణమే నా ఈ ఆత్మహత్యకి కారణం అని అపోహ కలిగేలా నేను జాగ్రత్త పడతాను. మీరిద్దరూ భార్యాభర్తలుగా పక్కపక్కన నిలబడి జీవితంలో అన్ని విధాలా సుఖశాంతులు పొందాలని మనసారా ఆశీర్వదిస్తున్నాను. భాస్కరం, మరో విషయం కూడా విను. ఆనాడు నువ్వు వెళ్ళిపోయేటప్పుడు పారేయమని నాకిచ్చిన పువ్వులు నా దగ్గర ఇంకా ఉన్నాయి. వాటిని నువ్వు కోరిన విధంగా పారేయగలిగిన శక్తి నాకు లేకపోయింది. అవి ఇంతకాలం భద్రంగా దాచి ఉంచానంటే ఎందుకో నువ్వు ఊహించగలవు. వాటిని ఈ ఉత్తరంతో పంపిస్తున్నాను. అప్పుడు నువ్వు వాటిని పారవేయలేకపోయినా ఇప్పుడు చెయ్యగలవు. ఆ శక్తి నీకున్నప్పుడే మంజుని నిండు మనసుతో స్వీకరించగలుగుతావు.
మృత్యుముఖంలోకి అడుగు పెట్టబోయే ముందు నేను నిన్ను కోరేది ఇది ఒక్కటే. ఉంటాను. సుశీల. ఆలోచించిన నా కళ్ళ ఎదుట రెండే రెండు మార్గాలు కనిపిస్తున్నాయి. భాస్కరం ఎవరో తెలియజేసి అతన్ని వివాహం చేసుకోవటానికి వీలు లేదని చెప్పి మంజు మనసు ముక్కలు చెయ్యటమా, లేక జరిగిందంతా నాలో దాచేసుకుని నిశ్శబ్దంగా నేను ఈ జీవితాన్నించి నిష్క్రమించటమా? రెండో మార్గమే నాకు అన్ని విధాలా ఉత్తమంగా కనిపించసాగింది. భాస్కరం పేరిట మొదటి నుంచి చివరి వరకు సుదీర్ఘంగా ఉత్తరం రాశాను. అందులో అతన్ని అల్లుడిగా నేనెందుకు భరించలేనో నా వైపు నుంచి కారణాలు చూపిస్తూ చివర ఇలా వ్రాశాను. భాస్కరం, ఆనాడు నిన్ను కాదన్న తర్వాత నీ గురించే ఆలోచించేదాన్ని. నిన్ను పొందకుండా నేను పోగొట్టుకున్నది ఏమిటో నాకు జీవితం బాగానే పాఠం నేర్పింది. స్వయంకృత అపరాధాన్ని మౌనంగా భరించడం వివేకవంతుల లక్షణం. నేను కూడా ఆ పనే చేశాను. మంజుని నువ్వంతా ఆరాధిస్తుంటే అంతకంటే కావాల్సింది నాకేమీ ఈ జీవితంలో లేదు. కొద్ది సంవత్సరాలు బతికి చెయ్యవలసింది కూడా నాకేమీ కనిపించడం లేదు. నేను జీవించి ఉంటే మంజుకి దూరంగా ఉండలేనన్న నా బలహీనత నీకు అర్థమవుతుంది అనుకుంటా. దగ్గరగా ఉండాలంటే మీ ఇరువురి మధ్య అపశృతిని అవుతానేమోనని నాకు నేనే భయపడుతున్నాను. అందుకే ఈ జీవితం ముగించటానికై నిశ్చయించుకున్నాను. ఇది ఎవరి కోసమో చేస్తున్న త్యాగం కాదు, నా మనశ్శాంతి కోసం నేను ఎన్నుకుంటున్న మార్గం. భాస్కరం, మంజు అమాయకురాలు. కొన్ని సంవత్సరాల క్రితం నువ్వు నాలో చూశాను అనుకున్నంత నాజూకైన హృదయం కలది. దానికెప్పుడూ ఎలాంటి పరిస్థితుల్లోనూ ఈ విషయం తెలియకూడదు. దాని తండ్రి మరణమే నా ఈ ఆత్మహత్యకి కారణం అని అపోహ కలిగేలా నేను జాగ్రత్త పడతాను. మీరిద్దరూ భార్యాభర్తలుగా పక్కపక్కన నిలబడి జీవితంలో అన్ని విధాలా సుఖశాంతులు పొందాలని మనసారా ఆశీర్వదిస్తున్నాను. భాస్కరం, మరో విషయం కూడా విను. ఆనాడు నువ్వు వెళ్ళిపోయేటప్పుడు పారేయమని నాకిచ్చిన పువ్వులు నా దగ్గర ఇంకా ఉన్నాయి. వాటిని నువ్వు కోరిన విధంగా పారేయగలిగిన శక్తి నాకు లేకపోయింది. అవి ఇంతకాలం భద్రంగా దాచి ఉంచానంటే ఎందుకో నువ్వు ఊహించగలవు. వాటిని ఈ ఉత్తరంతో పంపిస్తున్నాను. అప్పుడు నువ్వు వాటిని పారవేయలేకపోయినా ఇప్పుడు చెయ్యగలవు. ఆ శక్తి నీకున్నప్పుడే మంజుని నిండు మనసుతో స్వీకరించగలుగుతావు. మృత్యుముఖంలోకి అడుగు పెట్టబోయే ముందు నేను నిన్ను కోరేది ఇది ఒక్కటే. ఉంటాను. సుశీల.
ఎన్నో గంటలు కూర్చొని ఎంతో శ్రమపడి వ్రాసిన ఆ ఉత్తరం మధ్యాహ్నం నౌకరి చేతికిచ్చి భాస్కరం ఉండే చోటికి పంపాను. ఇది నా జీవితంలో ఆఖరి రోజు. రేపు నేనుండను. నేను లేని ఈ ప్రపంచం ఎలా ఉంటుందో చూడాలని కుతూహలంగా ఉంది. స్లీపింగ్ పిల్స్ ఉన్న సీసా చేతిలోకి తీసుకుని చూశాను. తెల్లటి మాత్రల మధ్య నల్లటి మృత్యువు ఆప్యాయంగా నవ్వుతూ ఆహ్వానిస్తుంది. మరికొద్దిసేపట్లో భయంకరమైన మృత్యువు నన్ను ఒడిలోకి తీసుకుంటుంది. మృత్యువు భయంకరమా? కాదు కాదు, ఎప్పటికీ కానే కాదు. జీవితంలో భరించలేని సమస్యల మధ్య నలిగిపోతున్న మనిషికి మనశ్శాంతినిచ్చే మహా ఔషధం. హాయిగా విశ్రాంతి ఇవ్వగల మెత్తటి పూల పాన్పు. పరధ్యానంగా ఇలా పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్న నేను హాల్లోంచి టెలిఫోన్ వినిపించటంతో వెళ్ళి తీసుకున్నాను. నర్సింగ్ హోమ్ నుంచి కాల్ వచ్చింది. అర్జెంట్ కేసు, ప్రసవించలేక బాధపడుతుందంట. నేను ఉన్న పళ్ళంగా రావాలట. నేనెందుకో ఆ మాటని కాదనలేకపోయాను. పోనీ మృత్యుముఖంలో అడుగు పెట్టబోయే ముందు కూడా మరో జీవం పోస్తాను. ఈ ప్రపంచంలోకి రావాలని తహతహలాడుతున్న ఇంకో కొత్త ప్రాణానికి అవకాశం కల్పిస్తాను. ఆఖరి క్షణంలో కూడా డాక్టర్గా నా ధర్మం నేను నెరవేరుస్తాను. హాస్పిటల్కి వెళ్ళాను. కేసు చాలా కాంప్లికేటెడ్గా ఉంది. నర్సింగ్ హోంలో రోగి తలుపు తల్లి, తండ్రి, భర్త నా వైపు ఆత్రంగా దీనంగా చూశారు. పేషెంట్ పరిస్థితి నేను ఊహించిన దానికంటే ప్రమాదంగా ఉంది. నాకు తెలిసిన విజ్ఞానంతో హాస్పిటల్లో ఉన్న కత్తులు కటార్లతో దాదాపు మూడు నాలుగు గంటలు హోరాహోరీ యుద్ధం చేశాను. చివరికి నా శ్రమ ఫలించింది. విజయదేవత నన్నే వరించింది. దాదాపు అర్ధరాత్రి అవుతుండగా కొద్దిగా అలసటతో ఇంటికి తిరిగి వచ్చాను. నా రాక కోసం ఎదురు చూస్తున్న వంట మనిషి అలవాటు ప్రకారం ఓ కప్పు హార్లిక్స్ తెచ్చి ఇచ్చింది. మంజు పడుకుందా అన్నాను. అవును అన్నట్లు తలూపింది. ఆఖరిసారి మంజుని కళ్ళారా చూడాలనిపించి గదివైపు నడిచాను. కానీ మధ్యలోనే ఆ ప్రయత్నం విరమించుకుని నా గదివైపు మళ్ళాను. మంజు మీద మమత మళ్ళీ నా నిశ్చయాన్ని సడలిస్తుందేమోనని భయం వేసింది. నా గదిలోకి వెళ్ళి లైటు వేశాను. వేస్తూనే ఉలిక్కి పడ్డాను. ఎన్నడూ లేంది ఈరోజు మంజు నా మంచం మీద పడుకొని నిద్రపోతుంది. దగ్గరగా వెళ్ళి కొద్దిగా తట్టి ఇక్కడ పండుకున్నావేమ్మా అన్నాను. ఓ పక్కకి ఒత్తిగిల్లి అమాయకంగా పసిపిల్లలా నిద్రపోతున్న మంజు మంచి నిద్రలో ఉండడం వల్ల మాట్లాడలేదు. లేపడం ఇష్టం లేకపోయింది. మంజుని అలా రెప్పవాల్చకుండా చూస్తుంటే నా కళ్ళు చెమ్మర్చినాయి. రేపు నేనుండను. ఆఖరిసారి ఇలా అర్ధరాత్రి నీ దగ్గరకు వచ్చి తనివి తీరా నిన్ను చూసుకున్నానన్న సంగతి నీకెప్పటికీ తెలియదు. లోపల నుంచి వస్తున్న నిట్టూర్పు అణుచుకుంటూ స్లీపింగ్ పిల్స్ కోసం డ్రాయర్ వైపు వెళ్ళాను. తిరిగి తిరగ్గానే నా గుండె ఆగినంత పనైంది. అక్కడ భాస్కరం పేరిట నేను పంపిన ఉత్తరం, వాడిన పూలున్న ప్లాస్టిక్ పొట్లం ఉన్నాయి.
ఒక్క అంగలో వెళ్ళి ఉత్తరం తీసుకుని చూశాను. తెరిచే ఉంది. ఆ ఉత్తరం పక్కనే ప్లాస్టిక్ పొట్లం పైన మరో కాగితం కనిపించింది. వణుకుతున్న చేతులతో అది తీసుకుని చూశాను. అందులో ఇలా ఉంది. అమ్మా! భాస్కర్ అనుకోకుండా ఊరు వెళ్ళడం వల్ల రాము నీ ఉత్తరం తిప్పి తీసుకువచ్చాడు. అది తెరిచే తెరిచి చూసే వరకు నువ్వు వ్రాసిందని నాకు తెలియదు. ఉత్తరం అంతా ఒకటికి నాలుగు సార్లు వివరంగా చదివాను. అమ్మా! నాకంతా అర్థమైంది. ఈ మధ్య భాస్కర్ తరచుగా పరధ్యాసగా ఉండటానికి, అదో రకంగా మాట్లాడటానికి కారణం కూడా తెలిసింది. నాకేం చెయ్యటానికి పాలు పోవటం లేదు. నేను భాస్కరాన్ని చేసుకుంటే నువ్వు భరించలేవు. అతన్ని పొందకపోతే నేను బతకలేను. అందుకే నువ్వు వెళ్ళాలనుకున్న మార్గాన్ని నేను ఎన్నుకున్నాను. నా వల్ల ప్రపంచానికి ఏ ఉపయోగం లేదు. కానీ నువ్వు నువ్వు వేరమ్మా. డాక్టర్గా నువ్వు కొన్ని కుటుంబాలకి చాలా అవసరం. నీ మూలంగా కొంతమంది బ్రతుకుతారు. అందుకే నువ్వు జీవించి తీరాలి అని మరీ మరీ ప్రార్థిస్తూ ఒక్కసారిగా కెవ్వుమన్న నేను మంజు అంటూ వణుకుతూ వెళ్ళి మంచం మీద పడ్డాను. ఎంత పొరపాటు! క్షణం క్రితం చూసి నిద్రపోతుందని అనుకున్నాను. మంజు మంజు వెర్రిగా అరుస్తూ లేవదీసి కుదిపాను. కానీ అప్పటికే మంజు శరీరం నిర్జీవంగా వాడిన కలవకాడలా నా చేతుల్లో వేలాడిపోయింది. నా వైద్యశాస్త్రం ఎందుకు పనికిరాదని, అప్పటికే సమయం మించిపోయిందని తెలిసిన నేను పిచ్చిదానిలా ఏడుస్తూ భగవాన్ నేనేం నేను నేనేం చెయ్యాలి అంటూ గదిలో దిక్కులు చూడటం ప్రారంభించాను. కొన్ని గంటల క్రితం నేను ఓడించాననుకున్న మృత్యువు ఇప్పుడు మంజు మృత కళేబరంలోంచి నన్ను చూసి క్రూరంగా నవ్వసాగింది. ఆ నవ్వు వికటంగా ఇండ్లు మారుమోగిపోయేలా అంతకంతకీ ఎక్కువవుతుంది. వికృతంగా ఉన్న ఆ నవ్వు వెయ్యి కంఠాలు, లక్ష కంఠాలు కాదు, కోటి కంఠాలుగా మారి ప్రతిధ్వనిస్తూ నిశ్శబ్దంగా ఉన్న ఆ పరిసరాల్లో నన్ను వెర్రిదాన్ని చెయ్యసాగింది. మంజు తలని అలాగే చేతుల మధ్య పట్టుకుని చేష్టాలుడిగిన దానిలా రెప్పవాల్చకుండా ప్రాణం లేని బొమ్మలా కూర్చుండిపోయాను.